Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వాటర్ని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసిన వాటర్లో పచ్చి రొయ్యల్ని వేసుకోవాలి. వేసుకొని అలా వన్ మినిట్ వదిలి వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఒక్కొక్కటిగా దాన్ని పొట్టు తీసేయాలి. ఫస్ట్ దాని తల వైపు తీసేసుకొని తర్వాత తోక వైపు తీసేయాలి. తీసేస్తే అప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి పొట్టు. రొయ్యకి పై భాగాన కింద భాగాన కూడా వేస్టేజ్ ఉంటుందండి. అది చిన్నగా నైఫ్తో కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, అది తీసేయాలి. అలాగే మిగిలిన రొయ్యల్ని కూడా అలాగే మొత్తం కట్ చేసుకొని తీసేసుకోవాలండి వేస్టేజ్ అంతాను. చూడండి వేస్టేజ్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు టమోటాని కట్ చేద్దాం. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఒలిచి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా వేపకూడదు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు అదే ఆయిల్లోకి పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, తర్వాత టమోటా ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత వేపి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గినట్టు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ మినిట్ అలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కాసేపు అలాగా మగ్గనివ్వాలండి. లాస్ట్లో చిన్న స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. చివరిగా కొత్తిమీర తరిగి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మా చిన్నోడికి కర్రీ అంటే చాలా ఇష్టం. వాడి కోసం ఈ కర్రీ చేస్తున్నాను. మీలో ఎంతమందికి పచ్చి రొయ్యల కూర అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. Thank you for watching friends. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe the channel friends.